హలో గాయ్స్, KB tribal కల్చర్కి స్వాగతం. ఈ మొక్క వచ్చేసరికి ఇదైతే ఆరెంజ్. సో నేనైతే దీన్ని బజార్ నుంచి తీసుకొచ్చి నాటాను. మాకు ఇంతకుముందు నేను ఫ్లవర్స్ ఉన్నదాన్ని వీడియో చేశాను. ఇప్పుడైతే ఏకంగా కాయలే వచ్చేసినాయి. చూడండి, మంచిగా కాయలు అయితే కాసినాయి. సో ఫ్లవర్స్ అయితే దీనికి పూలు చాలా ఎక్కువగా పూసాయి, కానీ కాయలు చాలా తక్కువగా వచ్చాయి. చూడండి, ఈ మొక్క అంత హైట్ ఏం కాదండి, మహా అయితే 4 అడుగులు ఉంది అంతే, అంత హైట్ ఏం ఎదగదు. మొక్కల మీద ఇష్టం ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఇలాంటి మొక్కల్ని పెంచుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే పెరట్లో పెంచుకుంటే మీ పిల్లలకి కోసి ఇవ్వడానికి బాగుంటాయి. చూడండి, మొక్క చాలా విచిత్రంగా ఉంది, మొత్తం ఆకులు రాలిపోయి అంత ఆకులు కూడా లేవు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మొదటిసారిగా మన వీడియోస్ని చూస్తున్న వారైతే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye friends.